అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి 26, 27, 28 తేదీలలో జరిగేది ఇదే. ఇక మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. అలాగే మకర రాశి వారికి ఈ 3 రోజులలో ఏ విధంగా సాగిపోతుంది, అలాగే ఈ 3 రోజులలో వినబోయేటువంటి శుభవార్తలు ఏంటి, అలాగే మకర రాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాలు కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రంలో రాశి చక్రానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులో 10వ రాశిగా మకర రాశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రాశి భూతత్వ రాశి మరియు దీనికి అధిపతి శనీశ్వరుడు, అంటే శని భగవానుడు. ఉత్తరాషాఢ నక్షత్రంలోని చివరి 3 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రంలోని మొదటి 2 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మకర రాశి జాతకులుగా పరిగణించబడతారు. వీరి జీవితం శని ప్రభావంతో ముడిపడి ఉండడం వల్ల క్రమశిక్షణ, పట్టుదల, కఠోర శ్రమ వంటి లక్షణాలు సహజంగానే అబ్బుతాయి. కాలపురుషుని శరీర భాగాలలో మకర రాశి మోకాళ్లకు ప్రాధాన్యం వహిస్తుంది. ఇది జీవితంలో నిలబడడానికి, ముందుకు సాగడానికి అవసరమైన బలాన్ని సూచిస్తుంది. అంతేకాదు, ఇది కర్మస్థానం కూడా. అందుకే ఈ రాశి వారు తమ పేరు ప్రతిష్టలకి ఎంతో విలువనిస్తారు. సూర్యుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించినప్పుడే మనకు పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇది చీకటి నుండి వెలుగు వైపు ప్రయాణం సంకేతం. అదేవిధంగా మకర రాశి వారి జీవితం కూడా కష్టాల నుండి సుఖాల వైపు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు సాగుతుంది. ఈ రాశిలో పుట్టిన వారు చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా, సౌందర్యవంతంగా ఉంటారు. వీరిలో ఒక రకమైన గంభీరమైన వీళ్ళ కళ్ళల్లోని ఆలోచన, ముఖంలో ఒక రకమైన ప్రశాంతత కనిపిస్తుంది. ఇది ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకుంటుంది. వీరిది జింకపిల్ల వంటి ఆకర్షణ అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. వీరి అమాయకమైన రూపం, ప్రవర్తన చూసి ఎవరైనా సులభంగా వీరికి సహాయం చేయాలనిపిస్తుంది. అయితే పైకి కనిపించేంత అమాయకులు కాదు. వీరి లోపల అపారమైన వివేకం, లోక జ్ఞానం దాగి ఉంటాయి. మకర రాశి వారి జీవితంలో అతిపెద్ద గుణపాఠం. మీరు తమ జీవితాన్ని అనుభవాల వల్ల ఎవరిని అంత సులభంగా నమ్మరు. కాబట్టి అందరితో కలివిడిగా ఉంటూ అందరినీ నమ్మినట్టు నటిస్తారు. ఇది వారి ఆత్మరక్షణలో ఒక భాగం మాత్రమే. ఏ విషయంలోనైనా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వీరికి అసలు నచ్చదు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా విశ్లేషించి దానివల్ల భవిష్యత్తులో కలిగే మంచి చెడులను బేరీజు వేసుకున్నాకే ఒక అడుగు ముందుకు వేస్తారు. ఈ నిదానమే కొన్నిసార్లు వారికి విజయానికి తొలిమెట్టు అవుతుంది. ఈ రాశిలో జన్మించిన అందరి జీవితం ఒకేలా ఉండదు. కొంతమందికి ఊహించని విధానంగా ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. వారసత్వ ఆస్తులు లేదా వ్యాపారంలోని ఆకస్మిక లాభాల ద్వారా వీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సాధారణంగా వీరి జీవితంలో ఎవరితో కష్టాలతో, సవాళ్లతో నిండి ఉంటుంది. కానీ వయసు పెరిగే కొద్దీ కొంచెం 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఆర్థికంగా మరియు సామాజికంగా గొప్ప స్థిరత్వాన్ని పొందుతారు. వీరికి స్థిరాస్తులు, సొంత ఇల్లు వంటివి తప్పకుండా ఏర్పడతాయి. మకర రాశికి ఉన్న అతిపెద్ద ఆధ్యాత్మిక బలం సాక్షాత్తు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలో ఉండటం. అందుకే వీరికి సహజంగానే దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు ఆ స్వామివారిని తలుచుకుంటే చాలు, వీరికి ఒక తెలియని ధైర్యం వస్తుంది. వీరి జీవితమే ఒక పెద్ద పాఠశాల. ఎదురయ్యే సంఘటనలు, ఎదుర్కొనే ఒడిదుడుకులు వీరికి అపారమైన అనుభవాన్ని నేర్పుతాయి. ఈ అనుభవం వారిని రాగట్టి తేలేలాగా చేస్తాయి. దానితో వారు అనుకున్న సాధించడం చాలా సులభం అవుతుంది. నిజాయితీకి మారుపేరుగా మకర రాశి వారిని చెప్పవచ్చు. తమకు అన్యాయం జరగనంత వరకు ఇతరులను మోసం చేయాలనే ఆలోచన కూడా వీరిలో రాదు. ఎదుటివారు ఎంత కఠినంగా ప్రవర్తించినా వీరు మాత్రం తమ ధర్మాన్ని వీడరు. బంధుప్రీతి వీరికి చాలా ఎక్కువ. తమ కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి ఉండడాన్ని ఎంతగానో ఇష్టపడతారు. బంధువులలో ఎవరైనా సరే ఆపదలో ఉన్నారు అని తెలిస్తే తమకు శక్తి లేకపోయినా సరే ఏదో ఒక రూపంలో సహాయం చేయడానికి ముందుంటారు. స్నేహానికి వీరిచ్చే విలువ అంతా ఇంత కాదు. స్నేహితుల కోసం ప్రాణమైన ఇచ్చే తత్వం వీరిది. వీరి జీవితంలో స్నేహితులే అతిపెద్ద బలం. కానీ కొన్నిసార్లు అదే బలహీనతగా కూడా మారుతుంది. వీరికి ఉన్న ఒకే చిన్న లోపం ఏంటంటే ఇతరుల మాటలు విని అసలు వాస్తవాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోకుండా కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తమకు ఇష్టమైన వారు చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మేస్తారు. దీని కారణంగా కొన్ని అనవసరమైన విమర్శలను, అపార్థాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఒక్కసారి తమ తప్పు తెలిసి వచ్చాక ఏమాత్రం వెనకాడకుండా తమ పొరపాటును ఒప్పుకుంటారు. ఇది వీరి గొప్ప వ్యక్తిత్వానికి నిదర్శనం. నా వల్లే ఈ తప్పు జరిగింది, దీనికి పూర్తి బాధ్యత నాదే అని ధైర్యంగా చెప్పి క్షమాపణ అడగడానికి కూడా సిద్ధపడతారు. అంతేకాదు, చేసిన తప్పును మళ్ళీ పునరావృతం చేయకుండా జాగ్రత్త పడతారు. ఇది వారి పరిమితికి చిహ్నం. సమభావం వీరి రక్తంలోనే ఉంటుంది. ఒకరిని ఎక్కువగా మరొకరిని తక్కువగా చూడటం వీరికి తెలియదు. భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా సమానమే అనే తత్వంతో ఉంటారు. తమను ద్వేషించే వారిని కూడా ప్రేమించే వారితో సమానంగా చూస్తారు. ఈ అతి మంచితనం వల్ల కొన్నిసార్లు వ్యక్తిగతంగా నష్టపోతుంటారు. కానీ స్వభావాన్ని మాత్రం మార్చుకోరు. ఒక మాటలో చెప్పాలి అంటే వీరి ఎంతో సాత్వికమైన మనస్తత్వభావం. ఇచ్చిన మాట కట్టుబడి ఉండడం వీరి నైజం. ప్రాణం పోయినా సరే మాట తప్పరు. అందుకే వ్యాపారంలో, ఉద్యోగాల్లో వీరిపై అందరికీ ఎనలేని నమ్మకం ఉంటుంది. ఈ లక్షణమే వీరికి ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఈ రాశి వారికి నైతిక బాధ్యతలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా తల్లిదండ్రుల పట్ల వీరి బాధ్యత అమోఘం. జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదిగినా కన్నవారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదిలిపెట్టరు. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. నమ్మిన వారి కోసం అహర్నిశలు శ్రమించే తత్వం వీరిది. అది కుటుంబం కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా తాము పనిచేసే సంస్థ కావచ్చు. తమపై నమ్మకం ఉంచిన వారి కోసం ఎంత కష్టపడడానికైనా వెనకాడరు. చిన్నప్పటి నుంచే కష్టపడడం, అనుకున్నది సాధించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమవ్వడం లేదా మోసపోవడం వంటివి జీవితంలో సర్వసాధారణం.
కానీ ఈ అనుభవాలు వారికి వివిధ రంగాల్లో అపారమైన జ్ఞానాన్ని అందిస్తాయి. ఈ అనుభవంతో మధ్య వయసుకు వచ్చేసరికి వీరు ముట్టుకున్నదల్లా బంగారం అవుతుంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయం సాధిస్తారు. ఎందుకంటే ఇక్కడ పొరపాటు జరిగే అవకాశం ఉందో వీరికి తెలుస్తుంది. వీరిలో అపారమైన పట్టుదల, అంతర్గతంగా ప్రతీకార వాంఛ దాగి ఉంటాయి. తమను అవమానించిన వారి ముందు తలెత్తుకు బతకాలని, తమను తక్కువ చేసిన వారి ముందు విజయం సాధించి చూపించాలని నిరంతరం తపిస్తూ ఉంటారు. ఈ పోటీతత్వం వారిని ముందుకు నడిపిస్తుంది. మెమరీ పవర్ విషయంలో మకర రాశి వారిని మించిన వారు లేరు. చిన్నప్పుడు జరిగిన సంఘటనలు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకోగలరు. ఈ మెమరీ పవర్ వారిని తాము ఎంచుకున్న రంగంలో నిష్ణాతులుగా మారుస్తుంది. వీరు పనిచేసే వేగాన్ని, ఆలోచించే విధానాన్ని చుట్టుపక్కల వారు అందుకోవడం చాలా కష్టం. వీరి మేధస్సు, పని పట్ల వీరికి ఉన్న శ్రద్ధ ఆ స్థాయిలో ఉంటాయి. ఒకేసారి బహుళ పనులను కూడా ఎన్నో సమర్థవంతంగా చేయగలరు. ఈ రాశి వారికి తమ జీవిత భాగస్వామి వల్ల అదృష్టం కలిసి వస్తుంది. వివాహానికి ముందు ఎన్ని కష్టాలు పడ్డా పెళ్లి తర్వాత వీరి జీవితం ఒక మలుపు తిరుగుతుంది. భాగస్వామి రూపంలో అదృష్టం వీరి తలుపు తడుతుంది. వీరు ఇతరులకు ఆదర్శంగా నిలబడడానికి నిత్యం ప్రయత్నం చేస్తారు. తమ మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటారు. వీరి జీవితమే ఒక తెరిచిన పుస్తకంలాగా ఇతరులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఆలస్యం అనే పదాన్ని వీరి నిఘంటువులో ఉండదు. ఏ పనైనా వాయిదా వేయకుండా అనుకున్న సమయానికి పూర్తి చేయడం వీరికి అలవాటు. ఈ క్రమశిక్షణ వీరికి విజయ రహస్యం. మకర రాశి వారి జీవితం కష్టార్జితం మీద ఆధారపడి ఉంటుంది. తొలి 30 సంవత్సరాల కష్టాలు, సవాళ్లతో నిండి ఉన్న ఆ తర్వాత వీరి జీవితం సాఫీగా, సంతోషంగా సాగిపోతుంది. వారి పట్టుదల, నిజాయితీ, కఠోర శ్రమ వారిని ఎప్పటికీ వదులుకోరు. ఇక 26, 27, 28 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. 26వ తేదీ ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు మీ ఆరోగ్యం చాలా ఉత్సాహంగా, చురుకుగా ఉంటుంది. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మీలో ఒక తెలియని శక్తి ప్రవహిస్తున్నట్టుగా అనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. శరీరంలో ఉన్న ఈ నూతన ఉత్తేజం కారణంగా మీరు మీ పనులన్నింటినీ ఎంతో శ్రద్ధతో, వేగంగా పూర్తి చేస్తారు. మీలో ఉన్న ఈ మార్పును గమనించిన మీ సహ ఉద్యోగులు మరియు పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించే అవకాశం ఉన్నది. ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా దానిని విజయవంతంగా పూర్తి చేయగలనని నమ్మకం మీలో బలంగా ఉంటుంది. అయితే మీరు పనిచేసే ప్రదేశంలో కొంత జాగ్రత్త వహించడం అవసరం. మీ విజయాన్ని, మీ చురుకుదనాన్ని చూసి కొందరు అసూయపడే అవకాశం ఉంది. వారు మీ గురించి లేనిపోని మాట్లాడడం లేదా కాసివులు సృష్టించడం చేయవచ్చు. ఇలాంటి మాటలను అసలు పట్టించుకోకండి. ఎందుకంటే వాటికి స్పందించడం వల్ల మీ విలువైన సమయం, శక్తి వృధా అవుతాయి.
మీరు మీ పని మీద మాత్రమే దృష్టి పెట్టండి. మీ ఫలితాలే వారికి సమాధానం చెప్తాయి. మీ వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ కూడా ఎక్కువగా పంచుకోకపోవడం ఈరోజు మీకు మంచిదే. ఆర్థికంగా ఈరోజు కొంచెం మిశ్రమంగా ఉండే అవకాశం ఉంది. మీకు డబ్బు చేతికి అందినా అనవసరమైన ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ లేదా స్నేహితులతో బయటకు వెళ్ళినప్పుడు అవసరం లేని వస్తువుల మీద డబ్బు ఖర్చు చేయకుండా జాగ్రత్త పడాలి. మీరు ఈరోజు ఎటువంటి ప్రమాదకరమైన పెట్టుబడులకు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. షేర్ మార్కెట్ లేదా ఇతరులు చెప్పిన స్కీమ్లలో డబ్బులు పెట్టే ముందు ఒకరికి రెండుసార్లు ఆలోచించడం మంచిది. అనుభవం ఉన్న వారి సలహా తీసుకోవడం వల్ల నష్టాల బారిన పడకుండా ఉంటారు. కుటుంబ జీవితం మాత్రం ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా గడుస్తుంది. రోజంతా మీరు ఎదుర్కొన్న ఒత్తిడిని ఇంటికి రాగానే మర్చిపోతారు. మీ తల్లిదండ్రులతో మాట్లాడడం, వారి ఆరోగ్య విషయాల్లో తెలుసుకోవడం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ పిల్లలు వారి చదువుల వల్ల లేదా ఇతర కార్యకలాపాలలో మంచి ప్రతిభ కనబరచడం మీకు ఎంతో గర్వాన్ని కలిగిస్తుంది. వారితో కలిసి సరదాగా ఆటలు ఆడడం లేదా వదలు కథలు చెప్పడం వంటివి చేస్తారు. ఇది మీ మధ్య బంధాన్ని మరింత బలంగా మారుస్తుంది. మీ ప్రేమ భాగస్వామితో కొంత సున్నితంగా వ్యవహరించవలసిన రోజు ఇది. మీ వారి వారి మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేయండి. వారి భావాలను గౌరవించండి. అనవసరమైన వాదనలకు దిగకుండా ప్రశాంతంగా మాట్లాడడం వల్ల సంబంధం బాగుంటుంది. కొన్నిసార్లు ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండానే మీ మనసు కొంచెం విచారంగా మారవచ్చు. ఇది కేవలం తాత్కాలికమే అని గ్రహించండి. దీని గురించి ఎక్కువగా ఆందోళన చెందకండి. మీకు ఇష్టమైన సంగీతం వినడం లేదా మంచి పుస్తకం చదవడం వలన మీ మూడ్ తిరిగి మెరుగుపడుతుంది. 27వ తేదీ ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు కూడా మీరు ఆరోగ్య పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపుతుంది. మీరు దీర్ఘకాలిక లక్ష్యాల గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. వాటిని ఎలా సాధించాలని దానిపైన స్పష్టమైన ప్రణాళికలు వేసుకుంటారు. మీ లక్ష్యాలను కట్టుబడి ఉండే స్వభావం కలవారు. ఈరోజు ఆ స్వభావం మరింత బలపడుతుంది. ఎటువంటి ఆటంకాలు ఎదురైనా వాటిని దాటుకొని ముందుకు వెళ్ళాలనే పట్టుదల మీలో కనిపిస్తుంది. మీ క్రమశిక్షణ, మీ అంకిత భావం మీలో మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి రావచ్చు. ఈ సమయంలో మీరు నమ్మకమైన వ్యక్తుల సలహాలు తీసుకోవడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ శ్రేయస్సు కోరుకునే స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల సూచనలు మీకు సరైన మార్గాన్ని చూపిస్తాయి. అయితే మీ విషయాలలో ఇతరులు అనవసరంగా జోక్యం చేసుకోవడం మీకు కొంచెం చికాకు కలిగించవచ్చు. బంధువులు లేదా స్నేహితులు సలహా ఇస్తున్నామనే పేరుతో మీ వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసే ప్రయత్నం చేయవచ్చు. దీనివల్ల మీరు కొంత కలత చెందుతారు. ఇలాంటి పరిస్థితులలో మీరు కోపం తెచ్చుకోకుండా వారికి సున్నితంగా మీ పరిమితులను తెలియజేయడం ముఖ్యం. మీ సలహాకు ధన్యవాదాలు, కానీ ఈ విషయం నేను చూసుకుంటాను అని చెప్పడం వల్ల అనవసరమైన గొడవలు రాకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరిని మీ జీవితంలోకి అనుమతించకపోవడం మంచిది. ఆర్థికంగా మీరు మీ ఖర్చులను నియంత్రించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో చేసిన అప్పులు తీర్చడానికి లేదా కుటుంబ అవసరాల కోసం కొంత డబ్బు ఖర్చుకు రావచ్చు. అనవసరమైన వస్తువులు కొనుగోలు వాయిదా వేయడం ఉత్తమం.
మీరు సామాజిక సేవ లేదా సహాయ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆసక్తి చూపవచ్చు. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం వల్ల మీకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది. ఇది మీ మనసుకు ఎంతో ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా సమాజంలో మీకు మంచి పేరును కూడా తెచ్చిపెడుతుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ తల్లిదండ్రులతో మీరు మంచి సమయం గడుపుతారు. వారి అనుభవాలు, వారి మాటలు మీకు ఎంతో స్ఫూర్తిని ఇస్తాయి. వారి ఆశీర్వాదాలు మీకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. వైవాహిక జీవితంలోని మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ఒకరిపై ఒకరికి గౌరవం, ప్రేమ పెరుగుతాయి. కలిసి భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చిస్తారు. మీ పిల్లల చదువు లేదా వారి ప్రవర్తనకు సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. వారు సాధిస్తున్న విజయాలు చూసి మీరు గర్వంగా ఫీల్ అవుతారు. వారి భవిష్యత్తు కోసం మీరు మరిన్ని ప్రణాళికలు వేసుకుంటారు. 28వ తేదీ ఏ విధంగా ఉంటుందంటే మీ రోజు అత్యంత అనుకూలమైన రోజుగా ఒకటిగా చెప్పవచ్చు. గ్రహాల అనుకూలత వల్ల మీరు ఉదయం చాలా ఉత్సాహంగా, ఆనందంగా ఉంటారు. మీ ముఖంలో ఒక ప్రత్యేకమైన కళ, ఆకర్షణ కనిపిస్తాయి. కొత్త పనులను ప్రారంభించడానికి లేదా కొత్త ఆలోచనలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. మీ సృజనాత్మకతతో ఉప్పొంగుతుంది. ముఖ్యంగా కళలు, డిజైన్ లేదా మీడియా రంగాల్లో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. మీ ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. సినిమా లేదా వినోద పరిశ్రమతో సంబంధం ఉన్నవారికి ఇది ఒక అద్భుతమైన రోజు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద ప్రాజెక్టు లేదా ఒక ఒప్పందం మీ చేతికి అందే బలమైన అవకాశం ఉంది. మీ ప్రతిభకు సరైన గుర్తింపు లభించి ఆర్థికంగా కూడా మంచి లాభాలు పొందుతారు. వ్యాపారస్తులకి ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. నమ్మకమైన భాగస్వాముల నుండి లేదా పాత క్లయింట్ల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ వ్యాపారానికి విస్తరించడానికి కొత్త అవకాశాలు మీ తలుపు తడతాయి. ఆర్థికంగా కూడా మీ రోజు చాలా బాగా ఉంటుంది. ఊహించని విధానంగా డబ్బు చేతికి అందవచ్చు లేదా పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి రావచ్చు. మీరు ఇల్లు లేదా వాహనం కొనడాన్ని ఆలోచిస్తూ ఉంటే ఈ రోజు దాని గురించి ముందడుగు వేయవచ్చు. వైవాహిక సంబంధాలలోని మాధుర్యం వెల్లివిరుస్తుంది. మీ భాగస్వామితో పరస్పర అంకిత భావం, ప్రేమ రెట్టింపు అవుతాయి. కలిసి బయట వెళ్ళడం, ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం వంటివి మీ బంధాన్ని మరింత బలిష్టం చేస్తాయి. ప్రేమలో ఉన్న వారికి కూడా ఇది ఒక మధురమైన రోజు. మీ భాగస్వామికి మీ ప్రేమను తెలియచేయడానికి, వారితో మీ భవిష్యత్తును గురించి మాట్లాడడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంటుంది. బంధువుల రాక లేదా ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరగవచ్చు. ఇంట్లో అందరితో కలిసి భోజనం చేయడం, సంతోషంగా గడపడం మీకు మానసిక ఆనందాన్ని ఇస్తుంది. మీ పిల్లలతో గడిపే ప్రతి క్షణం మీకు అమూల్యంగా అనిపిస్తుంది. వారి అమాయకమైన మాటలు, చిలిపి పనులు మీకు ఒత్తిడిని అంతా దూరం చేస్తాయి. వారి విజయాలను చూసి మీ ఆనందానికి అవధులు ఉండవు. మీరు ఈరోజు ఎలాంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాలనుకున్నా అక్కడ మీకు ప్రత్యేకత గుర్తింపు లభిస్తుంది. మీ మాట తీరు, మీ ప్రవర్తన అందరినీ ఆకట్టుకుంటాయి. కొత్త స్నేహితులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఇక మీకు ఇప్పటి 3 రోజుల ప్రకారం చూసుకున్నట్లయితే అత్యంత శుభప్రదమైన రోజు ఈ 3 రోజులైతే. శనిదేవుడి ప్రభావం వలన మీరు చేసే పనుల వల్ల స్థిరత్వము, విజయం అయితే ఉంటాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దక్కే రోజు అయితే ఉంటుంది. మీ లక్ష్యాల పట్ల మరింత నిబద్ధతతో ఉంటారు. చాలా కాలంగా వాయిదా పడుతున్న ఒక ముఖ్యమైన పనిని ఈరోజు పూర్తి చేయగలుగుతారు. మీ పట్టుదల, మీ క్రమశిక్షణ మీకు గొప్ప విజయాలను అందిస్తాయి. వ్యాపార పర్యటనకు వెళ్ళడానికి బలమైన అవకాశాలున్నాయి. ఈ ప్రయాణం కేవలం లాభదాయకంగా ఉండడమే కాకుండా మీకు కొత్త పరిచయాలను కూడా ఏర్పరుస్తూ ఉంది. మీ పరిచయాలు భవిష్యత్తులో మీ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఉద్యోగంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారులు మీకు ఒక కొత్త బాధ్యతలను అప్పగించే అవకాశం అయితే ఉంది. దానిని మీరు సమర్థవంతంగా నిర్వర్తించి అందరి మన్ననలు పొందుతారు. ఆర్థికంగా ఈ రోజు స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుముఖం పడతాయి. పొదుపు గురించి ఆలోచించడానికి, దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి రోజు. మీరు నమ్మే వ్యక్తుల నుండి, ముఖ్యంగా పెద్దల నుండి లేదా గురువుల నుండి మీకు చాలా ప్రయోజనం చేకూరుతుంది. వారి మార్గదర్శకత్వం మీ జీవితంలోని కొన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం చూపుతుంది. వారి మాటలను శ్రద్ధగా వినండి. కుటుంబ జీవితం ప్రశాంతంగా, సామరస్యపూర్వకంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది మీకు ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. వారితో కలిసి ఆధ్యాత్మిక క్షేత్రాలను సందర్శించే అవకాశం కూడా కొందరికి ఉంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం బలంగా ఉంటుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. కష్టసుఖాలను పంచుకుంటారు. ఇంట్లో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఇద్దరు కలిసి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. మొత్తం మీద ఈ వారంతా మీకు చాలా అనుకూలంగా, సంతోషంగా గడుస్తుంది. మీ శక్తిని, మీ సమయాన్ని సరైన మార్గంలో ఉపయోగించుకోవడం ద్వారా మీరు అద్భుతమైన ఫలితాలను సాధించగలరు. మీ ఆత్మవిశ్వాసం ఉన్నతంగా ఉంటుంది. మీకు మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ప్రెస్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.